Hi friends, welcome back to our channel. ఈరోజు నేను సింపుల్ పద్ధతిలో ఈజీగా నేను మటన్ బిర్యానీ అయితే చేసేసాను. చాలా చాలా టేస్ట్గా వచ్చింది, చాలా పొడిపొడిలాడుతూ వచ్చింది. చూసారు ఎంత బాగా వచ్చిందో. నేను ఎక్కువ కూడా ఏమీ వాడలేదు, సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితో ఈజీగా చేసేసాను. అది కూడా బాస్మతి రైస్తో చేశాను. చాలా బాగా వచ్చింది పొడిపొడిలాడుతూ. మీరు కూడా ప్రాసెస్ చూసి ఒకసారి ట్రై చేసేయండి, ఎంతో టేస్టీగా వచ్చి చూడండి, ఎంతో చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది మటన్ బిర్యానీ. ఎక్కడ ముక్క అనేది గట్టిగా లేకుండా మెత్తగా ఉడికిపోయింది, చాలా సాఫ్ట్గా ఉంది. ఓకేనా, మీరు కూడా ప్రాసెస్ చూసి ఒకసారి ఈ బిర్యానీ ఎలా చేయాలి ఏంటన్నది చూసేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో తెలపండి. సింపుల్ పద్ధతిలో టేస్టీగా చేసుకునే మటన్ బిర్యానీ. ఓకేనా, భలే వచ్చిందబ్బా. మీరు కూడా ట్రై చేసేయండి. మరి లేట్ ఎందుకు, ఇంకా మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం మరి. ఓకేనా, ప్రాసెస్లోకి ఇప్పుడు వెళ్ళిపోదాం. చూడండి, ఫస్ట్ మనం మటన్ బిర్యానీ కోసం మటన్ని మ్యారినేట్ చేసుకుందాము. ఓకేనా, ఫస్ట్ మనం ఒక స్పూను, అంటే నేను తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి ఒక స్పూన్ పెరుగు తీసుకుంటున్నాను. అలాగే ఒక స్పూన్ కారం, కారం తగ్గట్టు వేసుకోండి. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, టేస్ట్కి తగ్గ సాల్ట్, ఒక స్పూన్ జీరా అండ్ ధనియాల పౌడర్ రెండు కలిపిది. అలాగే ఒక అర స్పూను గరం మసాలా. గరం మసాలా ధనియాల పౌడర్ నేను ఇంట్లోనే చేసుకుంటాను. అలాగే కొంచెం నిమ్మకాయ రసం. ఇప్పుడు అంతా బాగా కలిపేసుకుందాము. మనం కావాలంటే మీరు ఇది నైటే మ్యారినేషన్ చేసేసుకుని తర్వాత రోజు మనం బిర్యానీ వండుకున్నా పర్లేదు. టైం లేనప్పుడు ఇలా ఒక 1 అవర్ కానీ ఒక హాఫ్ అన్ అవర్ కానీ ముందు మ్యారినేషన్ చేసేసుకుంటే మనకి మటన్ అనేది సాఫ్ట్గా ఉడుకుతుంది. ఓకేనా, ఇందులోనే ఇప్పుడు ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుందాము. 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఇది కూడా ఒకసారి మొత్తం కలిపేసి రెండు మొత్తం అంతా బాగా మ్యారినేషన్ చేసేసుకుని బాగా కలిపేసుకుని ఒక 1 అవర్ ముందు కానీ ఒక హాఫ్ అన్ అవర్ ముందు కానీ మనం కలిపేసి పెట్టేసుకుంటే మనకి మటన్కి అంతా మసాలాలు అన్నీ బాగా పట్టి మనకి పీస్ అనేది మెత్తగా ఉడుకుతుంది. ఓకేనా, ఇది ఒక 1 అవర్ పాటు నాకు టైం ఉంది, అందుకని 1 అవర్ పాటు పక్కన పెట్టేసుకుంటున్నాను దీన్ని. ఓకేనా, చాలా చాలా బాగుంటుంది మటన్ బిర్యానీ. నేను ఫస్ట్ టైం వీడియో చేస్తున్నాను, చాలాసార్లు చేశాను కానీ వీడియో అయితే ఫస్ట్ టైం చేస్తున్నాను. ఎక్కడ మిస్ కాకుండా చూడండి. నేను సింపుల్గా చేసేస్తున్నా, హెవీగా కాకుండా సింపుల్ ప్రాసెస్లో చేసేస్తున్నాను. మీరు కూడా ట్రై చేయడానికి వీలుగా ఉండేటట్టే చేస్తున్నాను నేను. వీడియో అన్నది ఎక్కడ మిస్ కావద్దు. ఓకేనా, ఇప్పుడు మనం ఇది పక్కన పెట్టేసుకుని మిగతా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం.
చూడండి, మటన్ అయితే మనం మ్యారినేషన్ చేసుకున్నాం కదా. ఇప్పుడు నేను ఒక గ్లాసు బియ్యం తీసుకుంటున్నాను. మనం బాస్మతి రైస్ తీసుకుంటున్నాం కాబట్టి హాఫ్ అన్ అవర్ ముందే వీటిని వాష్ చేసుకుని నానబెట్టుకుని ఉంచుకోవాలి. నార్మల్ బియ్యం అయితే పర్వాలేదు, కొంచెం ఒక 5-10 నిమిషాల ముందు కడిగేసుకుని నానబెట్టేసుకుంటే పర్వాలేదు. సో ఈ బాస్మతి బియ్యం కాబట్టి సో హాఫ్ అన్ అవర్ ముందే వాష్ 2-3 సార్లు వాష్ చేసుకుని నానబెట్టుకోవాలి. ఓకే, ఇప్పుడు 2-3 సార్లు దీన్ని వాష్ చేసుకుందాము. చూడండి, బియ్యం నేను ఒక 3 టైమ్స్ అయితే వాష్ చేసుకున్నాను. ఇప్పుడు బియ్యం మునిగేంత వరకు వాటర్ వేసుకుందాము. వాటర్ వేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసుకుందాము. ఇవి మనకు హాఫ్ అన్ అవర్ అయ్యేలాగా మనం ఆనియన్స్ అవి కట్ చేసుకుని పెట్టుకుంటే ప్రాసెస్ అనేది కొంచెం సింపుల్ అవుద్ది. ఓకేనా? ఇవి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకుని ఆనియన్స్ అవి కట్ చేసుకుందాం. ఓకేనా? మిగతా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను. నేను స్టవ్ మీద గిన్నె పెట్టుకుని 2 స్పూన్స్ నెయ్యి వేసుకున్నాను. ఇప్పుడు ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుందాము. చూడండి, నెయ్యి మనకి ఆయిల్ వేడెక్కింది కదా. ఇప్పుడు ఒక 3 బిర్యానీ ఆకులు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకున్నాను. బిర్యానీ సామాను నేను డైరెక్ట్గా వేయట్లేదు, బిర్యానీ పౌడర్ వేస్తాను నేను మధ్యలో. ఓకేనా? అంటే పెద్దవాళ్ళకి అయితే వేసేసినా పర్లేదు, కానీ చిన్నపిల్లలు కూడా తింటారు కాబట్టి నేను బిర్యానీ పౌడర్ వేస్తున్నాను. అలాగే నేను ఒక గ్లాసు బియ్యానికి అన్నీ వేసుకుంటున్నాను. అలాగే ఒక మీడియం సైజు 2 ఉల్లిపాయలు తీసుకున్నాను నేను. అవి చాలా సన్నగా కట్ చేసుకోవాలి. మనకి ఉల్లిపాయలు అనేవి బాగా మగ్గిపోయి కొంచెం కలర్ మారితే బాగుంటుంది. ఇలా ఆనియన్స్ వేగుతున్నప్పుడే పచ్చిమిర్చి కూడా వేసుకోండి. నేను ఒక 4 పచ్చిమిర్చి చీల్చుకుని వేసుకుంటున్నాను. మీరు పచ్చిమిర్చి అనేది కారం తగ్గట్టు వేసుకోండి. చూడండి, మనకి ఆనియన్స్ అనేవి ఏగుతున్నాయి కదా. ఇప్పుడు 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఆల్రెడీ మనం మటన్లో వేసాం కాబట్టి చూసుకుని వేసుకోండి. నేను ఇది రైస్కి తగ్గట్టు వేస్తున్నాను, ఆల్రెడీ మటన్లో వేసాను కాబట్టి. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని మొత్తం అన్నీ బాగా వేపుకుందాము. చూడండి, మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆనియన్స్ బాగా వేగిపోయాయి కదా. నేను ఒక చిన్న టమాటాలు 2 తీసుకున్నాను. మీడియం సైజ్ కన్నా చిన్నవి 2 తీసుకున్నాను. మీడియం సైజ్ అయితే ఒకటి తీసుకోండి. ఇవి కూడా కొంచెం మనకి టమాటా ముక్కలు అనేవి కొంచెం మెత్తబడితే సరిపోద్ది. చూడండి, మనకు అన్నీ బాగా వేగిపోయాయి కదా. మళ్ళీ ఇప్పుడు కారం ఉప్పు అన్నీ వేసుకుందాము. చూడండి, నేను 1 స్పూన్ ధనియాలు జీలకర్ర పౌడరు, అలాగే 1 స్పూన్ కారం. నేను ముందు కొంచెం ఉప్పు వేసుకున్నాను కదా, ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. 2 స్పూన్స్ బిర్యానీ మసాలా వేసుకుంటున్నాను. ముందు ఆల్రెడీ మటన్లో వేసాం కాబట్టి ఒకసారి చూసుకుని వేసుకోండి. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకుంటే సరిపోద్ది.
ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుని ఒక్క 5 నిమిషాలు ఉంచుదాము. ఈ ఉల్లిపాయలు అన్నాటికి ఆ మసాలాలన్నీ పట్టేలాగా. చూడండి, ఒక 5 నిమిషాలకి ఎలా ఉంది మనకి మసాలా అనేది. ఇప్పుడు మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న మటన్ అయితే వేసేసుకుందాము. ఒకసారి మొత్తం ఊడ్చేసుకుని వేసేసుకుందాము. చూడండి, మటన్ వేసేసుకున్నాను ఇందులో నేను. ఇప్పుడు మటన్ అనేది బాగా కలిపేసుకుందాము. ఈ ఆనియన్స్లోని బాగా కలిపేసుకుంటే చూడండి, నేను మటన్ అంతా బాగా కలిపేసుకున్నాను. దీన్ని మనం మటన్ కాబట్టి ఒక 10 నుంచి 15 నిమిషాలు దీన్ని అలాగా ఉడికించుకోవాలి. మటన్ కదా తొందరగా ఉడకదు. మళ్ళీ వాటర్ వేసేసి బియ్యం వేసేసామంటే చికెన్ లాగా త్వరగా ఉడకదు కదా. సో మటన్ మనం ఇప్పుడు మూత పెట్టుకుని ఒక్క 10 నిమిషాలు దీన్ని ఇలా ఇందులోనే ఉడకనిద్దాము. ఒక 10 నిమిషాలు ఉడికితే మనకి మటన్ అనేది మెత్తబడుతుంది ముక్క. సో అప్పుడు మనం వాటర్ వేసుకుని బియ్యం వేసుకుంటే సరిపోద్ది. చికెన్ అయితే త్వరగా ఏగిపోద్ది కాబట్టి ప్రాబ్లం ఉండదు. మటన్ అయితే కొంచెం ఉడకాలి కదా. సో అందుకే ఒక్క 10 నిమిషాలు మూత పెట్టుకుని వండించుకోండి. చూడండి, మనకి మటన్ అనేది ఉడుకుతుంది. ఒకటి గమనించుకోండి, మనం బియ్యం వేయకముందు ఇక్కడే మనకి 80% మటన్ అనేది ఉడికిపోవాలి. లేదంటే మళ్ళీ ఉడకకుండా వేసేసారంటే ఇంకా తర్వాత ఇంకా అసలు ఉడకదు. సో మనం బియ్యం వేయకుండానే 80% అనేది మటన్ ఉడికిపోవాలి. అప్పుడు మనం బియ్యం వేసుకుంటే మిగతాది అలా కలిసిపోద్ది. ఓకేనా? ఇక్కడ మటన్ అనేది బాగా ఉడికించుకుంటేనే బాగుంటుంది, లేకపోతే అస్సలు ఉడకదు. మనకి ఇంకా ఉడకాలి మటన్ అనేది. చూసారా, ఇంకా ఉడకాలి. ఎంత బాగా ఉడుకుతుందో, సూపర్ అసలు. ఒకవేళ ఇక్కడ మీకు మటన్ ఉడకడానికి టైం పట్టేటట్టు ఉంటే ఇంకో కొంచెం పెరిగేసుకోండి, త్వరగానే ఉడికిపోద్ది. ఓకేనా? చూడండి, ఇప్పుడు నేనైతే రైస్ వేసుకుంటున్నాను. ఆల్రెడీ దీన్ని 5 నిమిషాలు కాదు, నేను 10 నిమిషాలే ఉడికించుకున్నాను. ఇప్పుడు మనం రైస్ వేసేసుకుందాము. చూడండి, మనం ఇప్పుడు బియ్యం వేసేసుకుందాము. నీళ్ళన్నీ వంచేసుకుని బియ్యం వేసుకోండి. మళ్ళీ నీళ్ళతో వేసేసారు కనుక మనకు నీళ్ళు కొలత అనేది మిస్ అవుద్ది మళ్ళీ. మొత్తం బియ్యం అన్నీ వేసేసుకుందాము. చూడండి, బియ్యం వేసేసుకున్నాను కదా, ఒక్కసారి బాగా కలిపేసుకోవచ్చు. వెంటనే నీళ్ళు వేసేసుకోకండి, ఒక్క 5 నిమిషాలు అలా ఉంచనియండి. మనకి మసాలాలు, మటను అన్ని వాటిల ఫ్లేవర్ మనకు బియ్యానికి పట్టాలంటే ఒక్క 5 నిమిషాలు మూత పెట్టుకుని ముందు మటను అలాగే మసాలాలలో ఈ బియ్యాన్ని ఆగనిస్తే కనుక ఆ మసాలాకి ఉన్న ఫ్లేవర్, మటన్కి ఉన్న ఫ్లేవర్ బియ్యానికి పడుతుంది. ఓకేనా? ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుందాం. చూడండి, మనకి 5 నిమిషాల తర్వాత నేను వాటర్ వేసుకుంటున్నాను. సో ఇవి మనకి బాస్మతి రైస్ కాబట్టి ఒక గ్లాసు బియ్యానికి గ్లాసున్నర వాటర్. ఓకేనా? సౌండ్ ఏంటనుకుంటున్నారా? పక్కన చేపలు వేపుతున్నాను, అదే సౌండ్ అండి. ఇప్పుడు మనం ఒక గ్లాసు బియ్యానికి గ్లాసున్నర వాటర్ అయితే వేసుకుందాము. కరెక్ట్గా గ్లాసున్నర అయితే కరెక్ట్గా సరిపోతాయి. ఓకేనా? ఇప్పుడు అంతా ఒక్కసారి బాగా కలిపేసుకుందాము. ఇలా ఒక్కసారి చుట్టువైపులా బాగా తీసేసుకుని ఒక్కసారి బాగా కలిపేసుకుందాము. ఈ విధంగా సింపుల్గా చేసుకోండి, మటన్ బిర్యానీ అనేది టేస్ట్గా వస్తుంది. పెద్ద హడావడి ఏమీ లేకుండా సింపుల్ ప్రాసెస్ ఇది. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూడండి. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుని ఒక 20 మినిట్స్ ఉంచుకున్నామంటే, 15 to 20 minutes ఉంచుకున్నామంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే మటన్ బిర్యానీ రెడీ అయిపోద్ది. ఓకేనా? ఒక 20 మినిట్స్ కలపకుండా అలాగే వదిలేద్దాము. చూడండి, ఫైనల్లీ మనకి మటన్ బిర్యానీ అనేది రెడీ అయిపోయింది. నేను ఎక్కడ కలపలేదు, ఇప్పుడే ఓపెన్ చేశాను. చూడండి ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో చూసారా? ఇప్పుడు మనం దించేసుకుని సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా ఎంత సింపుల్గా చేసేసానో నేను. చాలా సింపుల్గా అయిపోయింది కదా మటన్ బిర్యానీ. చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఓకేనా? ఎంతో టేస్టీగా పొడి పొడిలాడుతూ భలే వచ్చింది మటన్ బిర్యానీ. మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా? ఎంతో టేస్టీగా ఉండే సింపుల్ పద్ధతిలో ఈజీగా చేసుకునే మటన్ బిర్యానీ రెడీ. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ బాక్స్లో చెప్పండి. ఓకేనా? ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు bye bye. Thank you for watching. చాలా ఇష్టంగా తినే మటన్ బిర్యానీ రెడీ. సో యమ్మీ కదా.